చేశాడో చూశారా? అలాంటి నాటకాలు చేసేవాళ్ళు మీకు కావాలనా? ఆమోదిస్తారని అడుగుతున్నా. ఇక్కడ అడుగుతున్నా మిమ్మల్ని, కాటసాని ఏం పేరు పెడదాం? భూ కబ్జా, కబ్జాల రెడ్డి, కబ్జాల రెడ్డి కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరు కేజీఎఫ్ సినిమా చూశారా? చూశారా? ఇక్కడ కూడా కేజీఎఫ్ ఉంది. అది మీరు చూస్తే కాటసాని గ్రావెల్ ఫీల్డ్, అవునా కాదా? కనపడస్తా ఉందా మీకు? కళ్ళున్నాయా? కోపం రాలేదే? కోపం రాలా? ఎట్టబోవాలి? గుండెలు రగిలిపోవాలి, అతని గోబలు అదిరిపోవాలి. జగన్నాథ గుట్ట కొల్లగొట్టాడా లేదా? జర్నలిస్ట్కి ఇచ్చిన భూములు కబ్జా చేశాడా లేదా? ప్రైవేట్ ఆర్మీతో నాటు సారా సెటిల్మెంట్లు దాడులు చేయించాడా లేదా? చేయించాడా లేదా? పాణికేశ్వర స్వామి భూములు ఆక్రమించాడా లేదా? నకిలీ పత్రాలు సృష్టించాడా లేదా? గజ్జల కొండలో కోట్ల విలువ చేసే గ్రావెల్ తవ్వేశాడా లేదా? వగ్గ భూములు కబ్జా చేశాడా లేదా? ముజాఫర్ నగర్లో ఐదు వందల ఇరవై నాలుగు సర్వే నెంబర్లో మసీదుకు చెందిన రెండు ఎకరాలు కొట్టేశాడు. కొట్టాడమ్మా. భూమి కోసం పోరాడిన ముస్లింని చంపేస్తానని బెదిరించాడా లేదా? మళ్ళా వస్తే చంపేస్తాడా లేదా? అందుకే తమ పాపాలన్నీ ఈ కబ్జాల రాయుడు యొక్క రెడ్డి యొక్క పాపాలు రాస్తే ఈనాడు ఆఫీస్ పైన దాడి చేస్తాడు అంటే ఏమనుకున్నావు నువ్వు? అందుకే మా దుర్గమ్మలు వదిలిపెట్టా ఇక్కడ ఇద్దరు దుర్గామాతలు కబ్జాల రెడ్డిని భస్మం చేస్తారు, బూడిద చేస్తారు. మీ ఆశీస్సులున్నాయి. అందుకే నేను ఒకటే మిమ్మల్ని అందరిని అడుగుతున్నా తమ్ముళ్ళు, ఈరోజు నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఇక్కడ సమస్యలు కొన్ని ఉన్నాయి. ఒక విషయం చెప్తున్నా మీ అందరికీ, ఎంతంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్, ముప్పై ఐదు సంవత్సరాలు ఉద్యోగం చేసిన ఆఫీసరు నిన్న ఒక ట్వీట్ పెట్టాడు. నేను ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి ప్రత్యక్ష బాధితుణ్ణి. కృష్ణా జిల్లా విన్నకోట గ్రామంలో చనిపోయిన నా తల్లిదండ్రుల పట్టా భూముల్ని ముఠీషన్ చేసేదానికి రెవెన్యూ అధికారులు నిరాకరించారు. తహసీల్దార్ నా దరఖాస్తులు తిరస్కరించారు. ఆర్డీఓ పోస్ట్ ద్వారా పంపిన పత్రాలు తెలవకుండానే తెరవకుండానే తిరిగి ఇచ్చేశారు. నా తల్లిదండ్రుల భూములపై నాకు హక్కు లేకుండా చేస్తున్నారు. ఐఏఎస్ అధికారిగా ముప్పై ఆరు సంవత్సరాలు పనిచేశాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సేవలు అందించాను. ఒక అధికారికి ఈ బాధలుంటే సామాన్య రైతుల బాధలేంటని ఒక మెసేజ్ పెట్టాడు. మాజీ రెవెన్యూ సెక్రటరీకే ఈ పరిస్థితి, చీఫ్ సెక్రటరీకే ఈ పరిస్థితి. అందుకే నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఈరోజు మీరందరిలో కూడా స్ఫూర్తి రావాలి. ఇక్కడికి వస్తే పదహారు వార్డులు రోజువారీ నీళ్లు వస్తున్నాయి. రోజువారీగా నీళ్లు కావాలా లేదా? రెండు రోజులు ఒకసారి నీళ్లు వస్తున్నాయి, అవునా కాదా? నేను వస్తానే, ప్రతిరోజు నీళ్ళిచ్చే బాధ్యత నాది. హంద్రీనీవా నుంచి లిఫ్ట్ ఏర్పాటు చేసి ఓర్వకల్లు, కర్నూలు, కల్లూరు మండలాలకు నీరిస్తాం. అలగనూరు రిజర్వాయర్ని ప్రత్యేక